Hi friends, Hanwada Srinivas YouTube channel. ఇక ఇంతకుముందు అయితే మేము కష్టపడి పామునైతే పట్టుకొని వచ్చినాము. ఇందుట్లో పాము ఉండదు, అది నాగపామ జేరుగాడ మనకు తెలియదు. కాకపోతే కొట్టకూడదని దాన్ని తీసుకొచ్చి అడవిలో ఇడవనికి అయితే పట్టుకొచ్చినాము. శత విధాలుగా ప్రయత్నం చేసిన వీడియో అయితే తీయలేదు, ఒక చిన్న వీడియో ఇది. సరే దా. అడవిలకు ఇడుస్తామని చెప్పి అడవిలోకి వచ్చినాము. ఇంటికాడ పట్టుకొని పట్టుకొని వేస్తకొచ్చింది. ఇట్లా ఇడతామా పోతుంది దగ్గర ఉండదు కదా.
గిట్లే. అక్కడి నిమిషంలో పట్టుకుని ఒకసారి కిందికి ఉండదా?
చాలా దూరంలో ఉండదు, ఆడుండదు, కనబడుతుంది.
కనబడే అవకాశం ఇట్లా వస్తే కనొస్తుంది నాకు.
ఎండ ఉంటుంది.
ఇట్లా కనబడుతుంది.
సరే ఇక కిందికే తీస్తున్నా,
ఆ మూల కాడ వేసేసి.
దగ్గరికి తీసుకో. ఇక్కడ నేను కూడా
నీవు ఇక్కడ సైడ్ అట్లా ఇటు.
ఇక్కడ ఇడుతా. ఇక కప్ప తిన్నది ఇది, అగా కప్ప తిన్నది. ఇక అది ఏడ ముందరికి పోతలేదు. ఏం పాము ఇది? అగా ఏం పామురా?
ఇంకా ఏం పాము ఇంకా ఎట్లా లేస్తున్నా చూడు.
ఏమో తిన్నా అది, కప్ప తిన్నదా ఏం తిన్నాగో లేస్తున్నా అది. ఆ లోపల కడుపులో నిండా ఉన్నందుకు అది ఏం చేయలేని పరిస్థితి. కానీ ఏమో మింగింది అది. ఏం పాము అది?
ఏం పామో ఏమో,
నాగపాము అయితేనేం పడిగే తీస్తుంది, కానీ అది పడిగే తీస్తలేదు.
పడిగా తీస్తలేదు అది. ఇంకా తిప్పల పడతా ఉండదు.
ఏం పాము ఏం పాము.
ఆ పొట్ట కూడా ఎంతలా ఉండదు.
సరే ఇక దాని తిప్పలు అది వెళ్ళిపోతుంటుంది, మన తిప్పలు మనం పోదాంపా. ఇక ఫోన్కి దానిలాడుతున్నది అది.
లేదంటే ఇది వరకు ఉంటుండే అది.
ఫోన్కి దానిలాడుతున్నది చూడగా, నిదానం పోతున్నది. నిండా అయింది కడుపులో, ఆయాసమైంది, బిర్యానీ తిన్నట్లు అయింది.
ఆయాసం అయిన దానికి.
పా కప్పనే తినేటది, ఇంకేం తింటా బాగా పాములు.
అదేనా?
పోదాంపా.